కేసు గట్ట వద్దు, నేను మీకు అమౌంట్ ఇచ్చేస్తాను అని మాట్లాడారనమాట. అంటే ఇంత అమౌంట్ అనేసి ఇచ్చేస్తాను, కేసు గట్ట ఇప్పుడు ఏమి ఇచ్చేయకండి అంటే దాని అర్థం ఏంటి? తప్పు ఉన్నదనేసే కదా. ఇప్పుడు మనం అమౌంట్ తీసుకొని ఊరుకుంటే ఇంకా తక్కిన పేషెంట్స్ కూడా ఇలానే జరుగుతుంది. ఏంటి మేము అమౌంట్ మాకు ఇప్పుడు జరిగిన నష్టం ఏంటి అంటే మీకు ఆపరేషన్కి ఎంత అయింది, ఆరోగ్యశ్రీలో అయ్యింది, కానీ సగానికి సగం రూమ్ కానీ అతను మళ్ళీ స్టంట్ వేయడానికి కానీ మేమే పెట్టుకున్నాం అదంతాను. అంత మీకు ఎంత అయిందో అది నేను ఇచ్చిస్తానని అన్నారు. ఇప్పుడు మేము ఇచ్చిస్తాము అని ఊరుకుంటే. హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఇంకా అంటే నిజంగా నా వీడియోస్లోని సగానికి సగం ఏడుస్తున్న వీడియోసే ఉన్నాయి. అది నాకే నచ్చట్లేదు, కానీ నా ప్రాబ్లమ్స్ అలాంటివి అన్నమాట. మీరు నిజంగానే తప్పుగా అనుకోకండి. నేను తప్పుగా అనుకోకండి, నేను ఎప్పుడు ఎప్పుడు చూసినా ఇప్పుడు ఏడ్చిన వీడియోసే పెడుతుందని. ఇక మీదట నేను ట్రై చేస్తానండి అలాంటి వీడియోస్ పెట్టకుండా. ఎందుకంటే ఆ లచ్చక్క గారికి నాకు ఇంకా అసలు తేడా ఏమున్నది. ఇంక మీదట ఇలాంటి నెగిటివ్గా వచ్చే వీడియోస్ ఏమైనా వచ్చాయని అంటే మాత్రం నేను సారీ, నెగిటివ్గా ఏమైనా ఉంటే మాత్రం నేను అది షేర్ చేసుకోనండి. అంటే సోషల్ యూట్యూబ్లో నేను షేర్ చేసుకోనండి. ఏదైనా ఇక మీద డైలీ వీడియోస్ నా హ్యాపీనెస్ ఇదే చూపిస్తాను, కానీ నేను షేర్ చేసుకోను. ఎందుకంటే నేను చాలా మందితో చాలా మాటలు పడుతున్నాను అనమాట. తీసాను కదరా. అందుకనేసి చేయనండి. నేను నార్మల్గా డైలీ నేను ఏం చేస్తాను ఆ వీడియోసే పెడతాను. ఇంకోటి ఏంటంటే మీకు చిన్న ఇన్ఫర్మేషన్ చెప్పాలని చెప్తున్నాను. అంటే నాకు పీరియడ్స్ వచ్చింది. ఇంకేమో ఎవరైతే డాక్టర్ అంటే ఇప్పుడు ఆ డాక్టర్ చేసిన దానివల్లే కదా నేను ఇప్పుడు అనుభవించాను. అంటే నా కడుపులో ఉన్న బేబీ కానీ నేను కానీ అనుభవించాను, నేను ఎంత నిర్ణయానికి తీసుకున్నాను అని అంటే దానికి కారణం ఆ డాక్టరే కదా. ఏదైనా ఇప్పుడు ఇది ఒక ప్రెగ్నెన్సీ లేకపోయినా కూడాను డాక్టర్ చేసిన పని వల్లే ఇప్పుడు నాకు ఇంతవరకు వచ్చింది. లేకపోతే ఇది కానీ నేను అసలు చూపించకపోతే అది మళ్ళీ నాకు ఆపరేషన్ వరకు మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ నేను సఫర్ అవుతాను. అది 5 నెలల్లోనే 1 mm పెరిగింది అనేసి అంటే ఇంకా కొన్ని రోజులు ఒక 2-3 సంవత్సరాల్లో ఇంకా మళ్ళీ 15 mm అయిపోద్ది అనమాట. అందుకు మేము ఆ డాక్టర్ మీద కేసు వేసామండి. ఇంకా లేదు, చాలామంది నేనైతే మా ఆయనకి అన్నాను వద్దులే వదిలి వదిలి అన్నాను, కానీ చాలామంది చెప్పారనమాట లేదు అతని మీద కేసు వెయ్యాలి, ఎందుకంటే అతను చేసిన తప్పు నిజంగానే తప్పు అతను చేసింది, కానీ ఎందుకు అంతవరకు వెళ్ళడం అనేసి నేనేమో వద్దు అన్నాను అనమాట.
అయితే కేసు అయితే వేసామండి అతని మీద. చూడాలి, అతను ఫస్ట్ మేము మాట్లాడామండి. ఫస్ట్ ఏం జరిగిందంటే మీకు చెప్తున్నాను, ఎప్పుడైనా మీరు ఎవ్వరు కూడాను ఇలాంటి పొరపాట్లు చేయకండి. అందుకనే నేను ఈ వీడియోస్ తీసి పెట్టడానికి కారణం ఇదే, మేం చేసిన తప్పులు మీరు కూడా చేయకండి అనేసి. అసలు నిజంగా చెప్పాలంటే మీకు ఫస్ట్ నేను ఈ డాక్టర్ సంగతి చెప్పి దాని తర్వాత చెప్తానండి. చెప్పాలి అనేసి అంటే మేము ఫస్ట్ ఫోన్ మాట్లాడామండి, అడిగాం అతనికి రైట్ సైడ్ మీరు ఆపరేషన్ చేశారు కదా, ఇంకా ఏం లేవు కదా అక్కడ, అంటే స్టోన్ కానీ ఏం లేవు అంటే, ఏం లేవు అంత నార్మల్గా ఉంది, 15 mm ఉండేది కదా మేము తీసామని అన్నారు. తీసామని అన్నారు. సరేనండి, ఇప్పుడు అంటే తనకి ఆపరేషన్ అయిన తర్వాత నాకు ఈ చెయ్యి చాలా పెయిన్, మీకు నేను చూపిస్తాను. కన్నాల ప్లాస్టర్ వేసాను, చాలామందికి తెలిసి ఉంటుంది, చాలామందికి తెలిసి ఉండదు కన్నాల ప్లాస్టర్ అంటే ఏటో. సారీ, నేను అటు తిట్టి ఇటు తిట్టి మాట్లాడుతున్నాను. అంటే ఏం చెప్పాను మర్చిపోయానే. అంటే మేము అడిగాం లేదు కదా అనేసి అంటే, లేదు అనేసి అంటే, సరేనండి ఆపరేషన్ తర్వాత రిపోర్ట్స్లోని క్లియర్గా రాసింది 9 mm స్టోన్ ఉంది అని, మీరు మాకు ఎందుకు చెప్పలేదు, ఒకళ్ళు ఉన్నట్టయితే మీరు ఎందుకు బ్లాస్ట్ చేయలేదు, అది దానికి కూడా బ్లాస్ట్ చేసేయాలి కదా అనేసి అన్నారు. అంటేనేమో లేదు అలా లేదు, ఎవరు చెప్పారు, మీరు రిపోర్ట్స్ తీసుకురండి అనేసి అన్నారు. రిపోర్ట్స్ తీసుకెళ్ళాం అతని దగ్గరికి, అతను చూశారు. చూసి ఇప్పుడు జనవరిలో తీసిన రిపోర్ట్స్ కూడా అతను చూపించాం. ఇప్పుడు చెప్పండి ఏమంటారు అనేసి అంటే, బాడీ వెయిట్ కదా ఆ అమ్మాయి, అందుకనేసి స్టోన్ ఎక్కడో అంటే ఇరుక్కుని ఉండిపోయింది అనేసి అంటే, అలా ఎలా అండి ఇరుక్కుని ఉంటుంది, స్కానింగ్లో తెలుస్తుంది, లేదంటే స్కానింగ్లో మోస్ట్లీ స్కానింగ్ తీశారు, ఇంకా ఎక్స్రే కూడా తీశారు, ఇవన్నిట్లో తెలుస్తుంది కదా అనేసి అంటే, లేదు తెలియలేదు దాంట్లో అనేసి అంటే, అయితే మేము ఇప్పుడు కేసు వేస్తాం అనేసి అంటే, అతను ఫస్ట్ ఏమన్నారంటే, కేసు గట్ట వద్దు నేను ఇచ్చేస్తామని ఊరుకుంటే తక్కిన పేషెంట్స్ కూడా అలానే చేస్తారు. వీళ్ళకి ఇదే వ్యాపారమే అయిపోయింది వీళ్ళకి. వీళ్ళు డాక్టర్స్ అంటేనే ఇంత ఏంటి డబ్బు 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 అని వీళ్ళకి వ్యాపారం అయిపోయిందండి, తెలిసిందా? అందుకనేసి మేము కేసు వేసేయడానికి అన్నీ సిద్ధం చేస్తాం, కేసు వేయడానికి రెడీ అయిపోయాం. మళ్ళీ చాలామంది ఇప్పుడు ఎవరైతే మధ్యవార్త అంటే మధ్యలో నా డెంటిస్ట్ డాక్టర్ ఒక అతను ఉన్నారన్నమాట, అతను చెప్పారు ఈ డాక్టర్ కోసం అనేసి చెప్తే మేమేమో వెళ్ళాం. ఇప్పుడు అతని ద్వారా ఫోన్ చేయించేసి మాకేమో చెప్తున్నారు ఏటని, లేదు ఆ కేసు గట్ట వేయడం అదంతా చేయకండి, ఏదో ఎక్కడో పొరపాటు జరిగినట్టుంది. పొరపాటు ఎలా జరుగుతుంది? ఇదే కానీ ఇప్పుడు మేము ఊరుకొని ఉంటే మాకు ఇంకా సివియర్ అయిపోతుంది కదా, మేము ఎంత అనుభవిస్తున్నాం అది ఎవరూ ఆలోచించట్లేదు. వాళ్ళ వర్జన్లోనే మాట్లాడుతున్నారు కానీ మనం ఎంత ఏ దీని మీద వెళ్ళాం అది వాళ్ళు ఆలోచించట్లేదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఇది అయ్యి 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 మీకు మొన్న రథసప్తమి 4వ తారీఖు నిన్న, సారీ నిన్న రథసప్తమి. కనీసం మేము ఇక్కడ ఎలా చేశారంటే ఏ ఇయర్ కూడా చేయనట్టు ఈ ఇయర్లోని 300 కోట్లు ఖర్చు పెట్టేసి రథసప్తమి ఎంత గ్రాండ్గా చేశారంటే అంత గ్రాండ్ చేశారు. కానీ నేను దేంట్లో కూడా అంటే పార్టిసిపేట్ చేయలేకపోయాను. అంటే ఏ ప్రోగ్రామ్కి వెళ్ళడం కానీ, లేకపోతే దేవుడి దగ్గర అంటే దర్శనంకి వెళ్ళడం కానీ దేనికి వెళ్ళలేకపోయాను. ఏంటి ఇవన్నిటికీ రీజను ఇప్పుడు ఇదే, నేను అంటే ప్రెగ్నెన్సీ ఇలాగా ఇది అవ్వడం, ప్రెగ్నెన్సీ ఇలా అవ్వడం, నేను ఎంత పెద్ద పండగ నేను అంటే మాకు మా శ్రీకాకుళంలోని ఎంత దీనిగా చేశారు అని అంటే అసలు ఎప్పుడు లేనిది ఫ్లైట్ ఏరోప్లేన్ హెలికాప్టర్ పెట్టారండి 3 రోజులకి. మీకు నేను చూపిస్తాను, నేను చిన్న చిన్న క్లిప్స్ ఇంటి దగ్గరే ఉండి తీసుకున్నాను. ఇక మా ఫ్రెండ్స్ ఏమో నాకు పంపించారనమాట ఆ వీడియోస్ తీసి, అది కూడా నేను మీకు పెడతాను. ఎంత పండగగా చేశారని అంటే శ్రీకాకుళంలోని అసలు ఏ ఇయర్ కూడా అలా చేయలేదు, ఈ ఇయర్ అంత బాగా చేశారండి. అలాంటిది నేను అదే బాధపడ్డాను, దేంట్లో కూడా నేను అంటే పార్టిసిపేట్ చేయలేకపోయాను అనేసి. అంతే, సరే ఇదంతా అయిపోయింది. ఇంకా అతని మీద కేసు ఇదంతా అనేసి అంటే చాలామంది చెప్తున్నారు ఎందుకు సరే అతను ఎంతో ఇస్తానన్నాడు వదిలేయండి అనేసి. తీసుకోవడం అంటే అది జరగదు, తీసుకుంటే మాత్రం అది మీకు కంపల్సరీ చెప్తాను. ఎందుకంటే తీసుకుంటే ఇంకా మాలాగే ఇంకెంతమందికి మోసం చేస్తారు అంతే. అందుకని తీసుకోవడం అంటూ జరగదు. ఈ ఇన్ఫర్మేషన్ కేసు ఇదంతా మీకు చెప్పాలనేసి ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి ఎవరు కూడాను లచ్చక్క టీవీలో మీరు చేస్తున్నారు అనేసి మాత్రం అనకండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మీకు, నేను వాళ్ళ చేస్తే మాత్రం ఇంకా సివియర్గా చేస్తును, ఏదో చచ్చిపోయాను, పడిపోయాను, ఇంకేదో అయిపోయింది. నేను అలాంటి పొజిషన్లో ఉన్నా కూడా మీకు కూర్చొని చక్కగా చెప్తాను. కానీ ఎలా వాళ్ళ లచ్చక్క టీవీ వాళ్ళ కోసం నాకు అసలు కంపేర్ చేయకండి. ఏంటి వాళ్ళు ఏదో చచ్చిపోయినట్టు అది అలా నటిస్తుంది, అది నాకు అదంతా అవసరం లేదు. ఇక మీద నేను వాళ్ళ కోసము చేస్తాను, నా వీడియోస్ కూడా తీస్తాను, ఇది మాత్రం కన్ఫర్మ్. చాలామంది నాకు అడుగుతున్నారు వాళ్ళ కోసం ఎందుకు అక్క వీడియోస్ తీయట్లేదు, ఎందుకు తీయట్లేదు అని. ఇది ఈ వీడియో పెట్టిన తర్వాత కూడా అనొచ్చు ఏటని, వాళ్ళ ఏడుపే మీకు తగిలింది అందుకనేసి ఇలా జరిగింది అని. నేను అవన్నీ పట్టించుకోనండి, ఆ ఏడుపు తగలడం అవన్నీ అంతే. అదొక్కటే మీ అందరికీ చెప్దాం అనుకొని నేను ఈ వీడియో చేస్తున్నాను. నేను సిస్టర్ అది పట్టుకోలేకపోతున్నాను, ఎందుకంటే నాకు ఇగోండి చూపిస్తాను, ఇగోండి చిన్నగా కనబడుతుంటుంది. ఇక్కడ కన్నాల ప్లాస్టర్ వేసామండి. అది అస్సలు అంటే పెయిన్ తగ్గడమే లేదు, ఎటువంటి ఎన్ని మందులు ఇంజక్షన్ లేదు వాడుతున్నా కూడాను. అందుకనేసి నేను లచ్చక్క టీవీ అనేసి నాకు కంపేర్ చేశారు కదా, వాడైతే ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియోస్ పెడతాడు, నేను అన్నీ కలిపి ఒకే వీడియోలో చెప్పేస్తుంటాను అంతే.